మన తిరుపతి వాళ్ళందరికీ తెలిసిన గుడే అండి ఇది. అదే వకులామాత టెంపుల్. కానీ వకులామాత ఎవరు, ఆమె స్టోరీ ఏంటి అనేది చాలా మందికి తెలియదు. ఒకప్పుడు ఈ టెంపుల్ ఎవ్వరికీ తెలియదు, సరిగ్గా దారి కూడా ఉండేది కాదు. ఇప్పుడు రెనోవేషన్ చేయించడం వల్ల చాలా బాగుంది. ఈ టెంపుల్ అనేది 17th సెంచరీకి సంబంధించింది. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని పెంచి పోషించిన తల్లి అని, అలాగే ఈమెను యశోదామాత అవతారం అని అంటారు. ద్వాపర యుగంలో తల్లి యశోదకు శ్రీకృష్ణుడు ఇచ్చిన వరం ఫలితంగానే ఈ కలియుగంలో అవతరించింది వకులామాతగా. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు కంసుడి వదనాంతరం తన అసలు తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల దగ్గరికి చేరుకుంటాడు. అక్కడే తల్లిదండ్రుల దగ్గరే శ్రీకృష్ణుడి వివాహ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. చిన్నప్పటి నుంచి పెంచి పోషించిన యశోదామాతకు శ్రీకృష్ణుడి వివాహం దగ్గరుండి చేసే సంతోషానికి నోచుకోలేదు. చింతిస్తున్న యశోదాదేవి మనసు తెలుసుకున్న శ్రీకృష్ణుడు అప్పుడు ఆమెకు ఒక వరం ఇస్తాడు. అదేంటంటే, నన్ను పెంచి పోషించి వివాహం చేసే సంతోష భాగ్యాన్ని ప్రసాదిస్తాను, కానీ ద్వాపర యుగంలో కాదు, రాబోయే కలియుగంలో అని వరం ప్రసాదిస్తాడు. అలాగే కలియుగంలో యశోదాదేవి వకులామాతగాను జన్మిస్తే శ్రీకృష్ణుడు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిగా వకులామాతను చేరుకుంటాడు. ఆ వరం ఫలితంగానే వకులామాత వెంకటేశ్వర స్వామిని పెంచి పోషించి పద్మావతి అమ్మకిచ్చి వివాహం చేస్తుంది. ఇదేనండి పురాణాల్లో ఉన్న వకులామాత స్టోరీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం స్టే ట్యూన్ అండ్ సబ్స్క్రైబ్.